హలో, 4 బస్తాలేగా, సాయంత్రానికి అయిపోతలేరా?
ఇదేటిదే చిత్తు కాగితాలు అమ్ముకున్న వాడికి సెల్ ఫోన్ ఉండి ఈ లక్కీపతికి లేకపోవడమా? నేను ఒప్పుకోను.
ఈ చీర కొంటే 3 బ్రాలు ఫ్రీగా ఇస్తా ఉన్నారక్క, అందుకే కొన్నాను. బాగుందా?
కోకిలా డార్లింగ్, కాస్త కాఫీ పెట్టావు. ఈ లక్కీపతి అర్జెంటుగా బజార్కి వెళ్ళాలి.
బజారుకా? మళ్ళీ దేనికండి?
మన కారుకు టైర్లు కొందామని.
అదేంటండి లక్కీపతి గారు, మీకు కారే లేదుగా, టైర్లెందుకు?
అలాగా? మరి నువ్వు అంటున్నావు?
ఏరా ఒళ్ళెలా ఉంది? ఈ విషయం మా ఆయనతో చెప్తే నేను చెప్పుతో కొడతాడు.
ఎలా ఎలవమ్మా, చెప్పు దెబ్బలు తిన్నా నాకైతే కొత్త అన్నట్టు మాట్లాడుతున్నావు.
సిగ్గులేని ఎదవా, ఏం మాట్లాడతాడో ఏంటో.
అయ్యో,
ఈ లక్కీపతి సెల్ ఫోన్ కొనబోతున్నాడు, ఎందుకు అని అడగద్దు.
అది కాదండి, ఆల్రెడీ మన ఇంట్లో ఒక ఫోన్ ఉంది.
ఉంది,
పైగా మీ ఆఫీస్లో మీ టేబుల్ మీద 2 ఫోన్లు ఉంటాయి.
ఉంటాయి,
రోజుకి ఎన్ని ఫోన్లు ఎవరికి ఎక్కడికి చేసుకున్నా మిమ్మల్ని అడిగేవారే ఉండరు కదా.
ఉండరు. అయితే ఏంటి నీ గోల?
మీరుంటే ఇంట్లో ఉంటారు, లేకపోతే ఆఫీస్లో ఉంటారు.
అవును, అవును.
మరి అలాంటప్పుడు సెల్ ఫోన్ అవసరమా అని.
చూడు కోకిలా, ఆడదానికి శీలం ఎంత ముఖ్యమో ఈ లక్కీపతికి సెల్ ఫోన్ అంత ముఖ్యం.
అది
No more argument.
Hello,
వచ్చే దయ్యమా, నేనే ఒకసారి తలుపుతి.
కాలింగ్ బెల్ పనిచేయట్లేదా అండి?
ఎందుకు పనిచేయట్లేదు? దర్జాగా పనిచేస్తాను.
మరి అలాంటప్పుడు ఫోన్ ఎందుకు చేయటం? కాలింగ్ బెల్ కొట్టొచ్చుగా.
ఈ లక్కీపతి ఏది చేయాలనిపిస్తే అది చేస్తాడు, ఏది కనిపిస్తే అది తింటాడు. No more arguments.
ఇలా అనవసరంగా డబ్బులు తగిలేసే బదులు ఓ స్కూటర్ కొనుక్కోవచ్చు కదండి.
కొనుక్కోవచ్చు భార్యమని, కానీ సెల్ ఫోన్ తో మాట్లాడినట్టు స్కూటర్తో మాట్లాడలేం కదా. అయినా పెళ్ళంతో సలహాలు చెప్పించుకునే చవటం కాదు ఈ లక్కీపతి. పని చేసుకో.
హలో,
నేనే మన బెడ్రూమ్ నుండే మాట్లాడుతున్నాను. అర్జెంటుగా ఒక స్ట్రాంగ్ కాఫీ పట్టరా, వితౌట్ షుగర్.
అబ్బబ్బా, ఈ తింగరోడుతో పళ్ళాక చస్తున్నాను. ఛీ!
నేనే ఈ మధ్య నేను రొమాంటిక్ సెల్ ఫోన్ ఒకటి కొన్నాను, నీకు చూపించడానికి వస్తానులే. ఇంతకీ అబిడ్స్ లో టైం ఎంతైందిరా?
7:45.
ఇక్కడ అమీర్పేటలో కూడా 7:45 అయింది. <laughs> ఉంటాను మరి. ఏమో అనుకున్నాను కానీ సెల్ ఫోన్తో ఉపయోగం చాలా ఉంది. ఏమైందే కోకలే
ఇంత పొద్దున్నే ఎక్కడికండి?
అడిగావు? దరిద్రం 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 గుట్టుదానా. కొత్తగా సెల్ ఫోన్ ఒకటి కొన్నాను కదా, మరి అందరి ఇళ్ళకెళ్ళి నా నెంబర్ ఇవ్వాలా వద్దా?
అది కాదండి, నిన్నంతా ఇంట్లో కూర్చుని అందరికీ ఫోన్లు చేసి చెప్తూనే ఉన్నారు కదా.
అవునే చెప్పాను, కానీ కొంతమంది నెంబర్లు మారిపోయాయి కదా. మరి అందరి ఇళ్ళకెళ్ళి నా నెంబర్ చెప్పకపోతే పాప వాళ్ళకి ఎలా తెలుస్తుంది?
అయితే ఈరోజు కూడా ఆఫీస్కి వెళ్ళరా?
ఈ రోజే కాదు, మరో 10 రోజుల దాకా no office, no work, no more arguments. Useless.
ఏమే, నేను వెళ్ళాక 10 నిమిషాల కోసం నా సెల్లుకు ఫోన్ చేసి ఏదో ఒకటి మాట్లాడు.
దేనికండి?
ఏం లేదే, ఎందుకో ఏ గాడిద కొడుకు నాకు ఫోన్ చేసి చావటం లేదు. నాకా 10 నిమిషాలకు ఒకసారన్నా నా సెల్ ఫోన్ కాల్ రాకపోతే నాకు పిచ్చెక్కినట్లుంటది. అది మ్యాటర్. ఏ దెయ్యమా, పనుల్లో పడి నాకు ఫోన్ చేయడం మర్చిపోతావేమో, ఎందుకైనా మంచిది కాదు. నేను ఒప్పుకోను, ఇది అన్యాయం, ఇది అక్రమం, నన్ను అనవసరంగా ఈ కేసులో ఇరికించారు. నేను సుప్రీం కోర్టుకు వెళ్తాను.
అయితే ఓకే బాబాయ్, బాగా కలిసిపోయినట్టున్నావు, ముందు కొండలో నీళ్ళు తాగా.
Thank you. Hello, Chikkadpally సిద్ధాంతి చెప్పాడు రేపటి నుండి నాకు అన్ని మంచి రోజులు వస్తాయని. చూడాలి వాడు జోసి ఎంతవరకు కరెక్ట్ అవుతుందో. చూద్దాం.
మాస్టారు, ఈ దరిదాపులో పబ్లిక్ టెలిఫోన్ బూత్ ఏమైనా ఉందా?
ఏం చేసా? బూత లేదు, సెక్స్ లేదు, కానీ ఇంతకు మ్యాటర్ ఏంట్రా?
అర్జెంటుగా లోకల్ కాల్ చేసుకోవాలి.
ఒకసారి లోకల్ కాలే కదా, నా సెల్ ఫోన్ ఉంది చేసుకో. కాకపోతే కండిషన్, ఈ లక్ష 10 నిమిషాలు 10 రూపాయలు ఛార్జ్ చేస్తాడు.
వేదవది డబ్బుదే ఉంది, తీసుకోండి.
అదే ఇదిగో మాట్లాడుకో. ఇలాంటి రోజు 10 మంది దొరికినా బాగున్నా.
హలో
వాసిం భాయ్, ఆప్ కిధర్ హై?
ఎవడ్రా నువ్వు?
ఇక నిన్ను ఆ దేవుడే కాపాడాలి.
నన్నా దేవుడు కాపాడటం ఏంట్రా యూస్లెస్ ఫెలో, తాగున్నావా ఏంటి?
కానిస్టేబుల్, BSNL ఆఫీస్కి వెళ్ళి ఈ నంబర్ ఎవరిదో వాడి అడ్రస్ ఏంటో కనుక్కురా. ఆ గాడిద కొడుకు సంగతి ఏంటో చూద్దాం.
అంటే అమలాపురం, అంటే ఆహాపురం, ఈ అంటే ఇచ్చాపురం, ఈల కొట్టి లాగుతారు ఆంధ్రా జనం. హే, ఆ అంటే అమలాపురం, ఆ అంటే ఆహాపురం, ఈ అంటే
ఎరా వినిపిస్తుందా?
సౌండ్ పెంచరా.
ఏంటి సౌండ్ పెంచమంటావా? అయితే ఓకే.
ఇచ్చాపురం, ఈల కొట్టి లాగుతారు ఆంధ్రా జనం. ఊ అంటే
ఏంటండి ఇది?
కళ్ళు కనపడలేదా? కళ్ళు నా కోపం తెప్పించద్దు, బూతుల మీద బూతులు వచ్చేస్తాయి. నా ఫ్రెండ్ ఏకలింగానికి సెల్ ఫోన్ లో పాటలు వినిపిస్తున్నాను నేను తప్ప?
వినిపిస్తే వినిపించుకోండి, నేను పూజ చేసుకుంటున్నా. కొంచెం సౌండ్ తగ్గించి పెడితే చాలు.
ఇలా తగలాడే.
అంటే ఊగే జనం, ఏ అంటే ఎత్తు పళ్ళ, యాలమేసి వాలుతారు కుర్రాకుల్లా. పాలకొల్లు చేరినప్పుడే పిల్లడు పైటదారుడెక్కువాయను, యానాము చేరిన.
అబ్బబ్బా, మీకు దండం పెడతా, కొంచెం సౌండ్ తగ్గించి పెట్టండి.
నిన్ను, ఇది నా ఇల్లు, నా ఇష్టం వచ్చినట్లు ఉంటాను, నాకు తోచినట్టు చేస్తానే. I'm the boss. నువ్వెవరితో ఈ లక్ష్మీపతిని కంట్రోల్ చేయడానికి కాదు, నువ్వెవరితో అడుగుతున్నాను నేను. నీకు 7 అంటే 10 నిమిషాలు టైం ఇస్తున్నాను. నీ పెట్టబెట్ట సరుకు నీ పుట్టింటికి తప్పే, లేదా నాలో ఖడ్గమును కానీ చూస్తావు.
పోరా దరిద్రుడా.
ఇలా కనిసిందేటి?
చూడమ్మా, ఇక్కడ లక్కీపతి అంటే ఎవరు?
ఆ కొంపలో పడి చచ్చాడు చూడండి.
చచ్చాడా? పదండ్రా.
ఉందిలే మంచి కాలం ముందు ముందున, అందరూ సుఖపడాలి.
రేయ్, లక్కీపతి అంటే నువ్వేనా?
Yeah, what can I do for you?
నీ సెల్ నంబర్ 9440033221?
యా, మీ దగ్గర సెల్ ఫోన్ ఉంటే చెప్పండి, నేను రింగ్ ఇస్తాను. అందులో నా నెంబర్ వస్తుంది, మీ డౌట్ క్లియర్ అయిపోద్ది.
అక్కర్లేదు కానీ నీతో పని ఉంది, ఒకసారి స్టేషన్కి రా.
వారంట్ ఉందా?
లేదు, పిస్టల్ ఉంది.
అయితే పదా.
రా.
దానికి క్వశ్చన్ ఎందుకు?
మిస్టర్ జస్టిస్, ఈ బక్కోణ్ణి.
మర్యాద మర్యాద.
I object your honour. PP గారు నా క్లయింట్తో చాలా అనాగరికంగా ప్రవర్తిస్తున్నారు.
Objection sustain. కూర్చో. Proceed proceed.
Thank you your honour. అంచేత వీడికి ఐపీసీలో ఏదో ఒక సెక్షన్ ప్రకారం మీకు ఇష్టం వచ్చిన శిక్ష విధించండి మీ లార్డ్.
పవిత్ర భారతదేశంలో పుట్టి టెర్రరిస్టులతో సంబంధాలు కలిగి ఉన్న లక్కీపతి అనే వీడికి, సారీ, ఈ ముద్దాయికి ఓ 7-8 ఏళ్లు కఠిన కారాగార శిక్ష విధిస్తున్నాను.
ఆయన మాటలు ఏం పట్టించుకోకండి, మనం సుప్రీం కోర్టుకి వెళ్దాం.
నువ్వు ఉండవయ్యా. జడ్జి గారు, ఈడి మాటలు అసలు పట్టించుకోవద్దు. అసలు ఏం జరిగిందంటే, నేను బస్ స్టాప్ లో నిలబడి ఉన్నానండి.
ఏ కానిస్టేబుల్, వీడిని తీసుకెళ్ళి.
పాపం చుట్టుకుంటుంది. జడ్జి అన్న తర్వాత ఇచ్చడం కాదు, పెన్నందలు రాసి.
ఎక్కడున్నాడో, ఏటి చేస్తున్నాడో, ఏటి అక్కడ అవుపడ్డేటి
ఉన్నారే, పద అడుగుదాం రా అమ్మే.
ఎవరో వస్తున్నారు.
బావు దండాలు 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 బావు. తమరిది ఈ ఊరు నేటి?
కాదు, పక్కూరైతే ఖాళీగా ఉందని ఇక్కడ కూకున్నాం.
పక్కూరా? పదేళ్ళది పక్కూరు.
ఆగు, ఇంతకీ ఎందుకు వచ్చారు?
మరి ఏటి నేది బావు?
ఏడు చెప్పమంటారు బాబు, కన్న కొడుకు కోడలు నొగ్గేసి పోనాడు. ఆ నెత్తుక్కుంటూ మేము ఊళ్ళంబడి పడ్డాం.
అవును బావు, ఆడి కూసింత తిక్క కూడా ఉంది. ఎంతసేపు మైసూరు మహారాజుని మైసూరు మహారాజుని అంటూ ఊర్లో తిరుగుతున్నాడు.
మైసూరు మహారాజునంటూ తిరుగుతుంటాడా?
అవును బావు.
ఎలా ఉంటాడు? ఇంత పొట్ట, అంత లావు, ఇంతే ఉంటాడు కదా.
అవును.
అవునయ్యా, మీకు కనపడ్డాడేటి?
కనపడమేమిటి, వాడు ఈ ఊర్లోనే ఉంటేను. అయితే పగడాలు, మనం 25 వరహాలు గెలిచినట్టే.
అవును బావు, ఆ పేరు వరాలే.
పదండి పెడదాం.
పదండి బావు.
ఏవండి, మనం మైసూరు ఎప్పుడు వెళ్తున్నాం?
ఎందుకు?
మీరు పెళ్లి కోసం దేశ పర్యటన చేశారు. పెళ్ళైపోయింది, దేశ పర్యటన కూడా అయిపోయింది. ఇంకా అందరం మైసూర్లోనే ఉందాం.
సత్యాలు, శోభనం జరిగి ఒక్కరోజు కూడా కాలేదు, అప్పుడేనా?
<laughs> ఒక్కరోజు ఏంటి బావా, నువ్వు వచ్చి 7 రోజులైంది. నువ్వు అన్నట్టుగా నన్ను 7 రోజులకు మహారాజు చేసావంటే అందరం ఆనందంగా ఉండిపోవచ్చు.
ఉండొచ్చు. మా తండ్రి గారితో సంప్రదించి చెప్తాను.
సంప్రదిద్దు గాని, సంప్రదిద్దు గాని రండిరా.
నా కొడుకు వరాలు.
మీరంతా వచ్చారేంటి?
ఓరు వరాలు, ఏట్రా ఇక్కడ ఉన్నావు?
ఎవడరా నువ్వు?
ఏట్రా ఏట్రా అలాగంతావు? నేను కన్నోలురా, మీ అమ్మ, నేను మీ తండ్రిని.
అసలు మీరెవరు?
అదిగో తింగరోడ్ని కన్నోలువి.
తింగరోడా?
అంటే ఇతను మహారాజు కదా?
బావు, ఈ టెంగరోడు నా కొడుకు.
ఓహో,
ఇది నా పెళ్ళం, ఆడి పేరు వరాలు. అదిగో ఆ ఎమ్మింది చూసారా, ఇదేమో ఆడి పెళ్ళం.
ఏంటి, వీడికి ఇదివరకే పెళ్ళయిందా?
మరి అవు పడుతుంది కాదా?
లేరా ఏరా, నీకు పెళ్ళైన సంగతి నాకు చెప్పలేదేంట్రా?
మరి మీరు అడగలేదు కదా.
ఒరేయ్, నిన్ను నమ్మి నా చెల్లెలిచ్చి నీకు పెళ్లి చేశాను కదరా, ఇప్పుడు దానికి గతేం కానురా.
అలాగా బావు, జరిగింది ఏదో జరిగిపోనది. ఆ నొగ్గేస్తే మా తాను మేము పోతాం బావు.
మరి నా సంగతి ఏంటి?
నువ్వేం బాధపడకమ్మా, బావగారిని లోపల తీసుకెళ్లి చెయ్యాల్సిన మర్యాదలన్నీ చేసి ఇవ్వాల్సిన ఇచ్చేసి వీళ్ళతో పాటు పంపించేద్దాం. ఏం బావగారు?
సంతోషం బావు.
మీరు రండి బావగారు, రండి రండి రండి
పదండి, మీ మర్యాదలు
ఎల్రా
రండి రండి.
సంపూర్ణముగా స్వీకరించదము.
ఎల్రా ఎల్లు. <laughs> చూసావా మర్యాదలు చేస్తున్నారు.
ఆ తలుపులేయమ్మా. ఇప్పుడు చెప్పండి, మీరు రాజులా?
మహారాజులం, మైసూరు మహారాజులం,
ఏ ఊరుకో? ఒరే చంపేస్తాను నేను. చచ్చావు చచ్చిపోయావు చచ్చిపోయావు నువ్వు, చచ్చిపోయావురా నువ్వు.
మేము రాజులం, మహారాజులం.
నువ్వు రాజు ఏంట్రా? ఇంకా అబద్ధం ఆడతావేంట్రా?
మమ్మల్ని కథనరంగాన రెచ్చగొట్టొద్దు.
కథనం ఏంటి, రంగం ఏంట్రా?
ఉతికి ఆరేస్తాం.
నా చేతులు ఈరోజు అయిపోయావురా నువ్వు.
అన్నయ్య, అన్నయ్య,
నువ్వు ఉండమ్మా, నువ్వు ఉండు, ఉండు చెప్తా.
అన్నయ్య, అన్నయ్య,
ఇన్నాళ్ళు మమ్మల్ని మోసం చేసి నువ్వు
మీ దుశ్చర్యలు
అన్నయ్య,
ఆగమ్మా.
ఆపండి.
అన్నయ్య.
తాళి
ఏమయ్యా, వరాలను లోపల కట్టుకెళ్ళి చాలా సేపు అయినది కదా, బాగా మర్యాదలు చేస్తున్నట్టున్నారు.
అవును అవునవును,
శోభనం అయిందమ్మా? అవ్వలేదా? ఇంత శుభవార్త చెప్పే మరి. ఆ దుడ్డు కర్ర అందుకోవే. వస్తున్నాను. ఇప్పుడు చెప్పరా రాజు అని.
రాజులం,
అన్నయ్య, నువ్వైనా చెప్పొద్దునా?
చచ్చావు నువ్వు, అయిపోయావు అయిపోయావు నువ్వు.
గొప్పలే వాళ్ళు. మరి వాళ్ళు గొప్పతనం అది చూపించుకోవడానికి అన్ని మర్యాదలు చేసి పంపిస్తారు కదా.
గొప్పోలు కాబట్టి బాగానే ఇస్తారంటావయ్యా.
అవి ఇస్తారే మరి. చూసావా మూటలో కడుతున్నట్టు శబ్దాలు ఎలాగొస్తున్నాయో?
అన్నయ్య, వదిలే అన్నయ్య.
మైసూరు మహారాజులం, రాజులం, మహారాజులం,
ఒరే, నీకు చింత తెచ్చినా పులుపు చావలేదురా.
కొట్టండి, బాగా కొట్టండి.
అన్నయ్య,
ఇగో అవన్నీ మోసుకెళ్ళాలంటే మన తరం అవుద్దేటి. మంచి ఎడ్ల బండి నోటి పురమ ఇస్తాను, అందులో అన్ని ఎక్కించుకుని వెళ్ళిపోతాం. ఏంటంటావు?
మైసూరు మహారాజులం,
అమ్మా, చెయ్యి కూడా వాచిపోయింది.
ఇక చాలన్నయ్య.
నమస్కారం మహారాజు వారు, ఇక దయచేయండి.
రాజులం,
రండి రండి రండి.
మైసూరు మహారాజులం.
మీరు రాజులే రాజులే, రండి రండి. ఎల్రా బయటికి.
ఏటైనా అలా కూలబడిపోనావు?
ఆడి బొంద ఇంక నడవలేడు కానీ మీ బండి మీద మోసుకెళ్ళండి.
ఒరే ముత్యాలు, ఏంట్రా నువ్వు చేస్తున్న పని? ఎంతైనా నీ బావరా.
మరి ఇప్పుడు ఏం చేయాలంటావు?
ఏటి చెయ్యాలంత రేటండి? ఇదిగో అంతా ఇదే చేసింది.
నానేటి చేసినాను.
నువ్వేటి చేసావా? కోటే నోర్బై. చిన్నప్పటి నుంచే నా మైసూరు మహారాజు నా మైసూరు మహారాజు అన్నావు. ఆడు నిజంగా మైసూరు మహారాజు అయిపోయినట్టుగా ఇది అయిపోతున్నాడు.
మా కొంపకి నిప్పి కూడా పెట్టాడు.
అయ్యా, తమరు ఏటి అనుకోనంటే నాది ఒక చిన్న మనవండి.
చెప్పు.
ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి ఎంతమంది పెళ్ళాలండి?
ఇద్దరు.
ఈశ్వరుడికి మరి విఘ్నేశ్వరుడికి
ఇద్దరే. ఇద్దరేనయ్యా. విషయం ఏంటో చెప్పు.
మరి వాళ్ళందరికీ ఇద్దరేసి పిల్లలుంటే తప్పులేంది, నా కొడుకు ఇద్దరు పిల్లలుంటే తప్పేటండి?
తప్ప తప్పున్నారా? వాళ్ళు దేవుళ్ళు, మన మనుషులు. ఎవడో ఎవడో ఇద్దరిని పెళ్లి చేసుకున్న మగాడు ఎవడు సుఖపడ్డాడు చెప్పు చెప్పు.
నేను ఇదిగో ఇక్కడ పెళ్ళం ఉంది, ఇంటి దగ్గర ఇంకోటి ఉంది. ఏమండి, జరిగింది ఏదో జరిగిపోయింది, మళ్ళీ మనం ఏదో సర్దుబాటు చేసుకోవాలా? ఏటంత రేటు?
నిజమే, సర్దుబాటు చేసుకోవాలి కదా. ఏమే అదొకసారి టీవీ
ఇదిగోండి.
అక్కర్లేదు, మీరుండండి. ఓ నాయన వరాలు నగర నగర నెగ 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 నెగ.
లేస్తే కూర్చోలేడు, కూర్చుంటే లెగలేడు. నీకు నా చెల్లెలు కావాలరా?
ఏండి తమరు ఏటి అనుకున్నట్టు నాకు చిన్న మనవండి.
చెప్పు.
మా కోడలు మాతో పంపరే.
అవునా?
అవునండి.
కోడలు పంపాలంట.
అక్కర్లేదు, అక్కర్లేదు, అక్కర్లేదు. రండి బేగే.
వెళ్తారా లేదా?
పదండి, వెళ్ళిపోదాం.
మీరేంటమ్మా ఫోన్ చేసి వెళ్తారా?
అవునల్లుడు గారు.
రండి లోపలండి, రండి. వెళ్తారా? కర్ర ఎరగాల.
సార్, నా మాట విని మీరు ఈ ఊరు నుంచి ట్రాన్స్ఫర్ చేయించుకోండి. కనీసం ఈ ఎస్ఐ పోస్ట్ అయినా మిగులుతుంది.
నీకెలా చెప్పను రా నా బాధ.
వినయంగానే చెప్పండి సార్.
ఈ ఊరికి నా కాపురానికి ముడిపడి ఉందిరా.
మీకు పెళ్ళయిందా?
ఏంట్రా ఏంటట్టడిగా? నీ డౌట్ పైన ఫేసా లేక నా ఏజా?
ఆ సోలోగా వచ్చారు కదా, సింగిల్ అనుకున్నాను. ఎందుకు మీ ఫ్లాష్ బ్యాక్ అంటే చెప్పండి.
నాకు డిఎస్పీ ఉద్యోగం రాగానే 50 లక్షల కట్నం ఫైనలైజ్ అయింది. దాంతో నాకు పెళ్ళయింది.
పోస్ట్ చూసి తప్ప ఫేస్ చూసి కాదనమాట.
ఆ విషయం ఇప్పుడు అర్థమైంది.
తర్వాత ఏమైంది?
వారం తిరగకుండానే నాకు ట్రాన్స్ఫర్ అయింది. ఈ ఊరి గొడవలతో నా డిఎస్పీ ఉద్యోగం పోయింది. కాపురానికి రాకుండానే నా పెళ్ళాం పుట్టింటికి వెళ్ళిపోయింది. ఎస్ఐ అయ్యేసరికి నాకు నోటీస్ వచ్చింది.
ఏమనొచ్చింది?
పెళ్ళాం కాపురానికి రావాలంటే మళ్ళీ డిఎస్పీ అవ్వాలని, లేకపోతే కట్నం డబ్బులు వెనక్కి తిరిగి ఇచ్చేయమని.
ఓహో, వెనక్కి తిరిగి ఇవ్వడం ఎందుకు, ముందుకు తిరిగి ఇవ్వచ్చు కదా.
ఉండాలి కదే.
అంతేనా?
రింగు రోడ్డు వస్తే రేట్లు పెరుగుతాయంటేను ల్యాండ్ కొన్నాను.
వచ్చిందేటి?
వచ్చి నా ల్యాండ్ రింగు రోడ్డు అయిపోయింది.
మరి సొల్యూషనా?
ఇదే మాట అడిగాను కమిషనర్ని. ఆ రెడ్డిని ఈ రెడ్డిని కలిపి సింగిల్ రెడ్డిని చేస్తే నిన్ను ఏకంగా ఎస్పీనే చేస్తాను, దాంతో నీ పెళ్ళాం కాపురానికి కూడా వస్తుందని చెప్పాడు.
గోవిందా గోవిందా. వాళ్ళిద్దరూ కలవడం ఒక కళ, మీరు ఎస్పీ అవ్వడం పీడ కళ, మీ ఆవిడ కాపురానికి రావడం పగటి కళ. అమ్మా,
ఇది మెరుపు కళ, వాళ్ళిద్దరికీ చూపిస్తా పెళ్లి కళ.
ఈడికొచ్చింది చావు కళ.
ఏంద్ర ఒప్పుకునేది? రత్తి.
అయ్యా ఇదిగో కత్తి, తీసేయండి వాడి తిత్తి.
సార్ నేను చెప్పేది వినండి, నచ్చకపోతే నా రివాల్వర్తో నన్ను కాల్చేయండి.
ఇది ఒకసారి పట్టుకోండి.
ఏమిరా నీకు రివాల్వర్ తిప్పనీకి కూడా బాగా వస్తుంది.
మీరు ఇంగ్లీష్ పిక్చర్లు చూడరా?
నువ్వు తెలుగు సినిమాలు చూడవా?
ఏ
అందులో బుల్లెట్లు లేవు.
నువ్వే ఉంచుకో.
అరే కొండ పాటికొండ మీద ఏదో గొడవ జరుగుతుందట, వెళ్ళి చూడు.
సార్, Yes sir.
గొడవ కత్తిటివ్వండి.
ఒరేయ్ తెల్ల కుక్క, కష్టజీవుల ముష్టి మెతుకులు తిని బతికే నీకు ఎందుకు కట్టాలి రాసిస్తూ?
ఎవరిని?
నిన్నేరా.
ఎవడ్రా నువ్వు?
వీరపాండ్య కట్ట బొమ్మన.
అయితే ఏంట్రా నిన్ను?
సార్ సార్ మీరు ఆగండి సార్.
ఏ
వీడి బుర్రలో తొర్ర ఉంది. ఏదైనా సినిమా చూస్తే ఆ క్యారెక్టర్లో దూరిపోతుంటాడు.
మరి వీడెందుకు తీసుకొచ్చావురా?
ఈ ఊరికి ఒకే టెంపుల్, ఒకే పంతులు.
మరి సంఖ్యలేంట్రా?
ఇందాక మేజర్ చంద్రకాంత్ సినిమా చూశాడట. నేను వెళ్ళేటప్పటికి ఇదిగో ఇలా గడ్డపేసి కూర్చొని ఉన్నాడు.
నేను ఇంకా నయం, యోగి వేమన సినిమా చూడలేదు, చచ్చేవాళ్ళని చూడలేక. మరి ఇప్పుడు ముహూర్తాలు ఎవరు పెడతారా?
మీరు ఒక్క నిమిషం ఆగండి. నాయనా కట్టా, నువ్వు ఇప్పుడు కట్టబొమ్మనివి కాదు, ఈ ఊరు పూజారివి.
ఎట్టా ఎట్టెట్టా? ఓ, ఈ మతి మరుపుతో తల ప్రాణం పిలక్కొస్తోంది. ఇప్పుడు నేనేం చెయ్యాలి?
ముహూర్తాలు పెట్టాలా?
వీడి చావుకా?
ఎక్కడ చావు? ఎక్కడ
చావు కదా, పెళ్లి ముహూర్తం.
శుభకార్యమా? చిచ్చి, దీనికి పని లేదు.
వీడెప్పుడో గొడ్డలతో చేయికోసుకుంటాడు.
మేము వస్తాం.
భూమారెడ్డి గారి కొడుక్కి ఓబుల్ రెడ్డి గారి కూతురికి ముహూర్తాలు ఎట్టి పుణ్యం కట్టుకోవాలి. నాయనా వినాయక, వీళ్ళిద్దరినీ కలపడానికి నా హెడ్లో ప్రాణం బొడ్లోకి వచ్చింది. ఈ పెళ్లి చూపుల కార్యక్రమం సక్రమంగా జరిగి తొందరలో పెళ్ళైపోయి నా పోస్టు నాకొచ్చి ఈ ఎదవ తుమ్ములు పట్టించుకోకుండా నా పెళ్ళాం కాపురానికి వచ్చేలా చూడు తండ్రి.
యాక్షన్ యాక్షన్. ఏమండాయ్, నా తుమ్ములు చాలా పవర్ఫుల్.
ఏడ్చో పోరా,
మీకు ఎవడో మొగుడొస్తాడు చూసుకోండి.
నాకు మొగుడొచ్చినా పర్వాలేదురా, ఆ లోపలి వాళ్లకు రంకు మొగుడు రాకుండా ఉంటే చాలు.
నమస్కారం ఎస్ఐ గారు, బాగున్నారా?
అరే ఆగరా, ఏంట్రా అన్నావు ఇప్పుడు మా ఎస్ఐ గారిని?
నమస్కారం ఎస్ఐ గారు, బాగున్నారా అన్నాను.
ఆ మాట అనడానికి నీకు నోరెలా వచ్చిందిరా? మా ఎస్ఐ గారు పెళ్ళైన తర్వాత 2 రోజులు బాగున్నారు, ఆ తర్వాత నుంచి బాధల్లో ఉన్నారు. అసలు మా ఎస్ఐ గారు ఈ ఊరు ఎందుకు వచ్చారో తెలుసా?
అది నాకు అనవసరం.
నాకు అవసరం. అరే అందరూ ఒకసారి రండి రా, రండి రండి. ఇలాగా మా ఎస్ఐ గారు అంట్లు తోముతూ ఆడింగ పనులు చేయలేక.
ఏంది ఎస్ఐ గారు ఆడికి పనులు చేస్తారా?
ఆడింగ పనులే కాదు, మీరు ఉండండి సార్. మీ చెత్త చరిత్ర విని వీళ్ళంతా చలించిపోవాల్సిందే. మా ఎస్ఐ గారు
ఇప్పుడు చెప్పరా.
పబ్లిసిటీ అక్కర్లేని మీ సింప్లిసిటీకి నిజంగా నా జోహార్లు. టీ తాగారా?
లేదు.
అయితే 2 బీర్లు చెప్పండి, ఎండగా ఉంది. అమ్మో మీరాగా రివాల్వర్ కూడా తుప్పట్టిపోయింది. వచ్చేయండి వచ్చేయండి. గురువు గారు, మీరు అలా బట్టలు ఉతుకుతుంటే నాకు ఏంటి అనిపిస్తుందో తెలుసా?
ఏటనిపిస్తుందిరా?
ఆ ఎదవ ఎస్ఐ ఉద్యోగం పోయినా పర్లేదు,
నాలుగేళ్లలో బట్టలు ఉతుక్కునైనా బతకొచ్చు అనిపిస్తుంది కదా.
చిత్తం.
ఎంత మంచి నోరు అనేది చెప్పు.
రేయ్ ఎవడ్రాదే? రేయ్ పరిగెడు, చంపేస్తున్నా. ఆహా, ఒక గంట వరకు ఎవరు ఇటు రావడానికి వీల్లేదు. మా ఎస్ఐ గారు స్వయంగా బట్టలు ఉతుక్కుంటున్నారా?
రే ఎవరితోరా అంటున్నావు?
ఆ ఎవడానండి చెంబొట్టుకుని ఇటేపు వచ్చేసాడు. మళ్ళీ బహిర్భూమిలో మీరు బట్టలు ఉతుకుతున్నారని ఇక్కడ చూశాడు అనుకోండి, ఎక్కడ టమ్ము కాస్తాడోనని ముందుకుంటే చెప్పాను అంతే.
ఒరే దరిద్రుడా, వాడు కాదురా టముకు నువ్వేస్తున్నావు. అట్ట కూర్చొని చావకపోతే వచ్చి హెల్ప్ చేయొచ్చు కదా.
సార్, ఎవరి గుడ్డ వాళ్ళు ఉతుక్కుంటేనే శుభ్రంగా ఉంటుంది. ఏమండా ఆ డ్రాయర్ కాస్త శుభ్రంగా ఉతకండి, మురికి ఎక్కువగా ఉంది.
ఏదిరా?
అదే లెఫ్ట్లో.
ఎక్కడ్రా? లెఫ్టా?
ఇప్పుడు రైట్లో చూడండి.
పిచ్చి వెధవా, వీడికి నేనన్నా నా బట్టలన్నా ఎంత ఇష్టం.
బాగా రుద్దండి సార్, కిందన కిందన చూడండి.
కింద ఈ కలర్ డ్రాయర్ నాకు లేదే.
కలర్ బాగుందని నేనే 2 ఏళ్ల క్రితం కొన్నాను.
అంటే ఇది
నాదే. సంతలో సెకండ్స్లో చీప్గా వచ్చిందని కొనిచ్చాను. 6 నెలలైంది ఉతికి.
అంటే ఇది 6 నెలల నుంచి
మీరు ఎలాగా ఉతుకుతున్నారు కదని అందులో తోచాను.
రేకుండా ఎన్నాళ్లుగాను నా దగ్గర పనిచేస్తున్నావు, నా వల్ల ఎన్నో మేళ్లు పొందావు, నాకొక్క మేలు చేయరా?
అవును సార్. అవునండి. ఏ నా బన్నీని కూడా ఉతికేస్తారేంటి?
బనీను ఉతుకుతా, చొక్కా ఉతుకుతా, ప్యాంటు ఉతుకుతా.
అవును, నన్ను ఉతుకుతారు నాకు తెలుసు.
రే నేను వచ్చిందాక అక్కడే ఉంటా. రే
సార్, సచిన్ సెంచరీ చేస్తాడు.
సెంచరీ చేయటం గొప్ప కాదురా, వాళ్ళు వచ్చి వంట చేయమని తెలుస్తుంది.
సర్లేండి, ఒక కాఫీ పెట్టండి.
చెప్పు తెగుదురో. అబ్బా తెగింది.
చెప్పా
కాదు చెయ్యి.
రోజు దానికి పని చెప్తుంటే తక్కేం చేస్తుంది మరి?
అమ్మా కాస్త ధర్మం చేతల్లే.
రేయ్ అమ్మా ధర్మం చేయండి అన్న మాట ఇక్కడ వినబడకూడదు. అయ్యా ధర్మం చేయండి అని అడుక్కోవాలి.
ఏ గడపలోనైనా అమ్మలే కదండి ధర్మం చేసేది.
అన్ని గడపలు ఒకేలా ఉండవు, అన్ని పొయ్యిల దగ్గర అమ్మలే వంట చేయరు.
అంటే మీ ఎస్ఐ గారికి పెళ్లి కాలేదా?
అయింది కానీ పెళ్ళం లేదు, పారిపోయింది.
లేచిపోయిందా? అంటే మీ సారు మాడాలా తేడానా?
కాదు పేడ, నీకు మ్యాటర్ తెలిసినట్లేదు, రా కూర్చో. ఇప్పుడు అడుక్కోరా.
ఓ గాడ్, అల్లా బోల్. మా ఇలేజీ కోసం తన క్యారేజీని తానే వండుకుని సక్సెస్ కోసం తన సెక్సువల్ లైఫ్ని సాక్రిఫైస్ చేసిన ఆ సబర పోలీసుని బిచ్చం అడగలేను బాబు, అడగలేను.
ఊరుకోరా, ఊరుకో ఊరుకో.
ఆగిపోయావే, చెప్పు.
సార్, వైఫ్ లేని లైఫ్, సాల్ట్ లేని సాంబారు, రీఫుల్ లేని పెన్ను చూసుకోవడానికే తప్ప ఏమీ చేసుకోలేము సార్.
భలే చెప్పావే.
ఇక నుంచి మీరు వండుకోకర్లేదు సార్, నేను అడుక్కొచ్చి మిమ్మల్ని పోషిస్తాను సార్.
అడుక్కోమంటావా? ఆహా,
సూపరా.
మీరు వండుకుంటే ఒకటే సింగిల్ కర్రీ, 60 ఎంగిలి కర్రీలు.
నువ్వు అడుక్కొస్తే
రండి సార్, కలిసి నా బొచ్చలో భోంచేద్దాం.
అరే నీకు ఒట్టి వెజ్ అయినా నాన్ వెజ్ కూడా పడుతుందిరా.
ఒక్క శనివారం తప్ప అన్ని రోజులు నాన్ వెజే.
బా
రే మా ఎస్ఐ గారికి శనివారం కూడా నాన్ వెజ్ తేవాలా?
అలాగే రండి సార్, కలిసి భోంచేద్దాం.
కలిసి భోంచేద్దామా? కలిసి ఉందాం రా కాదురా నా. మనం కలిసి భోంచేద్దాంరా, కలిసి ఉందాంరా.
రే రే మా సార్ సాడిస్ట్, దొరికితే చంపేస్తాడు. పారిపో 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 పారిపోరా రే.
నీకంత తేలికైపోయారా, నీకంత తేలికైపోయారా.
రేయ్, మళ్ళీ ఈ వీధిలో అడుగు పెట్టావా నీ బొందులో ప్రాణం ఉండదు.
ఏంటస్సయ్య గారు కర్రసేతో పట్టుకుని తిరుగుతున్నారు, పనేం లేదా?
ఎప్పుడు ఉండి చచ్చింది, ఇప్పుడు ఉండటానికి.
నీ అబ్బా రేయ్
నాయనా నాయనా, నా బట్టలు ఎవరో కొట్టేశారు నాయనా.
పెళ్లి కొడుకు బట్టలు కొట్టేశారా? అక్క ఇంకా చూస్తావే, కత్తి పట్టు, తొడ కొట్టు, నీ విశ్వరూపం చూపెట్టు.
ఏయ్, ఈ పెళ్లి పెటాకులు అయిపోయింది, రాన్రా పోదాం. ఎవరాలు?
రేయ్, తుపాకీతో అడుగుతున్నాను, నేను 10 అంకెలు లెక్క పెట్టేలోగా మర్యాదగా పెళ్లి కొడుకు బట్టలు ఎవరు కొట్టేశారో చెప్పండి, లేదా మీ అంతు చూస్తాను. 1
10 అంత చూడు.
Side please, Side please.
ఈడేవాడు?
ఈడేటే ఆర్డర్ చేసాడు.
ఎలా ఉన్నాను అక్క? ఈ బాసికం లూజ్ అయింది కానీ కొంచెం టైట్ చేసి కట్టు.
గీడేంది, గీడు గెటప్ ఏంది, గీడికి నేను
అక్క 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 నువ్వు ఉండు, నువ్వు ఉండు. రేయ్, ఈ డ్రెస్ ఏంట్రా?
మరి పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు డ్రెస్ లో ఉండకపోతే ఇళ్ళ ఇప్పేసుకు తిరుగుతాడా?
నీ బ్రెయిన్ లో నా బుల్లెట్, నువ్వు పెళ్లి కొడుకు ఏంట్రా?
మరి అవునా?
నువ్వు సీమశాస్త్రి.
నిజమే.
తొందరగా వెళ్ళి నీ క్యారెక్టర్కి న్యాయం చేయి, వెళ్ళో. ఈ హెడ్రిగిపోయిన డిస్క్ గాని నమ్ముకుంటే సునామీలో సైకిల్ వేసుకుని తిరిగినట్టే. ఎందుకైనా మంచిది, సేఫ్టీగా వీడి కొడుకును ప్రవేశపెట్టు.
ఆడు ఏడికన్నా డేంజర్ అండి బాబు.
నేను ఆడికన్నా డేంజర్ అండి బాబు. నువ్వు చెప్పిన పని.
సార్ సార్, వీడి కొడుకుని తీసుకొచ్చాను.
గజని, నువ్వు పైకిలే.
వై నమస్కారం పంతులు గారు, రండి రండి.
వైఎంటీ పంతులు వచ్చాడు. నమస్కారం కదా, ఆడి నీ కొడుకు.
అలాగా, కంగ్రాచులేషన్స్.
Thank you, thank you.
ఇంతకీ నేనెవరిని?
మీరు ఎస్ఐ నాన్నగారు.
అలాగా, all constables follow me.
తమరు దయచేయండి.
Left right left.
నువ్వు ఎక్కు స్వామి, ఎక్కు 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 ఎక్కు.
బాబు నువ్వు ఎక్క. నీ బాబుకి విషయం తక్కువ, వేషాలు ఎక్కువ.
ఓకే ఓకే.
కానీ కానీ కానీ
శుక్లాం వరదరం విష్ణు.
వారిని శుక్లాల బొక్కలాలు పూర్తి అయ్యేసరికి సూర్యకాంతం వచ్చి పెళ్ళి అయిపోయమంటుంది. తొందర కానివరా, డైరెక్ట్ గా మాంగళ్యధారణే.
ఓం మాంగళ్యం తత్ తు
ఒరేయ్ ఒరేయ్ ఒరేయ్, చదవరా.
మాంగళ్యం తత్ తు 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 తు
తూ తూ తూ, చదవరా.
చెప్పాను కదండి వీడికన్నా ఆడే బెటర్ అని.
అరే వాడిని బట్టరా పోరా, లేకపోతే
ఆడెక్కడ పోలీస్ స్టేషన్ లో కూర్చొని ఉంటాడు.
ఎల్లి బట్టరా పోరా.
అలాగే అలాగేనండి బాబు.
పో పో పో. రే చదవరా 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 చదవరా.
మాంగళ్యం తంతు, మాంగళ్యం తంతు,
నా కాపురం ముంచే బ్యాచ్లో నువ్వు కూడా కలిసే ఉంటారా?
మాంగళ్యం తంతు, మాంగళ్యం.
చదవరా. ఇంకా సేపట్లో ఈ పెళ్లి జరిగిపోతుంది.
అవును సార్.
నా పెళ్ళాం కాపరానికి వస్తుంది.
అవునండి.
యాండి
ఏట్రా మిమిక్రియా?
కాదండి, ఆవిడొచ్చింది.
యాండి దేవదా
పారు పారు పారు.
దేవదా దేవదా.
సరే, ఇది కళ్యాణ మండపం.
దేవదా
మీ నాన్న పంపించేశాడా పారు నిన్ను?
లేదు దేవదా, ఆయన తీసుకొచ్చారు.
ఆయనెవరు? సిద్ధు.
వాచి ఎంత కొన్నావు అడుగుతున్నావా? 2000 చిల్లరైంది తమ్ముడు. ఎక్కడ కొన్నావు అని అడుగుతున్నావా? ఇక్కడే కోటిలో కొన్నాను, షేక్ సినిమాలని షాపులో.
కొని ఎన్ని రోజులైందని అడుగుతున్నావా? రేపు దీపావళికి సరిగ్గా 9 నెలలు అవుతుంది తెలుసా? ఏ కంపెనీదని అడుగుతున్నావా? హెచ్ఎంటి, ఇక్కడే జీడిమెట్లలో ఉంది.
అరే ఎన్నడా సోంబేరి, నాందా టైం ఎంతని అడిగినా.
టైం ఎంతైందని అడుగుతున్నావా? సారీ తంబి, నిన్నటి వాచి పనిచేయడం లేదు, రిపేర్లో ఉంది.
అరే పావి,
ఏ తమిళ ఇటెల్లు, ఇక్కడే దగ్గరలో పాన్ షాప్ ఉంది.
ఎదుక్కు వాయ్ముడు బడవా.
ఏ ఎలా?
మాస్టరు, మాస్టరు, నేను అర్జెంటుగా కాల్ చేయాలి, మీ సెల్ ఫోన్ ఇస్తారా?
ఈడోడు నా దగ్గర సెల్ ఫోన్ లేదు తంబి, లేదు.
ఏంటి సెల్ ఫోన్ లేదా? సెల్ ఫోన్ లేకుండా ఎలా బతుకుతున్నారా దరిద్రం?
అమ్మా ఈడోడు పెద్దోళ్ళంటే రెస్పెక్ట్ లేకుండా ఉంది. అరే కుర్రా,
ఏటల్లుడు ఏటి ఇలా కూర్చుండిపోయావు? నా కొండ బంగారాన్ని నీ చేతిలో ఎట్టాను. ఏంటి కాల్చి కరగ తీసుకోవాలి కానీ కాలు తెగిన కోతిలాగా ఇలా దిగాల పడిపోయి కూర్చోకూడదు. అవతల నా ముద్దులు కొండ నీకోసం సిద్ధంగా ఉంది. పిల్లని సుఖపెట్టు, నువ్వు సుఖపడు. తేడా వచ్చిందో నా ఆస్తి మొత్తం నాకు వాపసు కొట్టు. ఏంటి అర్థమైందా? ఏంటి విన్నావా? నా సంగతి తెలుసు కదా, జాగ్రత్త. తొందరగా వచ్చి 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 వచ్చి.
అంబ పలుకు జగదాంబ పలుకు, నడిబొడ్డున నారాయణ పలుకు. అంబ పలుకు జగదాంబ పలుకు, నడిబొడ్డున నారాయణ పలుకు. అంబ పలుకు జగదాంబ పలుకు, నడిబొడ్డున నారాయణ పలుకు. చూడు నాయనా, నీ ముఖంలో ప్రేతకళ కనిపిస్తోంది. నువ్వు కట్టుకున్న భార్య నిన్ను మింగేసే రాక్షసి. ఈరోజే నిన్ను బోణీ కొట్టాలనుకుంటుంది. నువ్వు బ్రతికి బట్ట కట్టాలంటే ఈరోజే ఇక్కడి నుంచి వెళ్ళిపో, పారిపో. ఇవి నేనంటున్న మాటలు కాదు. అంబ పలుకు జగదాంబ పలుకు, నడిబొడ్డున నారాయణ పలుకు, పారిపో పారిపో. అంబ పలుకు జగదాంబ పలుకు, పారిపో. అంబ పలుకు జగదాంబ పలుకు, పారిపో.
ఏవండి ఏవండి ఆగండి, ఏవండి ఏవండి, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారా? నాన్నగారు, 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 ఆయన పారిపోయారు.
ఏటి బంగారు కొండ, ఏటైందమ్మా నా బంగారు కొండ? ఎవరు తల్లి?
చిపాడు, ఎవరైనా భర్త పేరు చెప్తారా ఏంటి?
ఓ సిగ్గు బంగారం గాను, ఎందుకమ్మా సిగ్గు? ఇంతకీ ఏం జరిగిందో చెప్పు.
ఆయన పారిపోయారు.
ఎవరు అల్లుడా?
ఇదిగో శకుంతలమ్మ, నీకు ముందే చెప్పాను, నా బంగారు కొండకి ఏదైనా అన్యాయం జరిగితే దుమ్ము లేపేస్తానని. అంచేత నీ కొడుకు ఎక్కడున్నా సరే పట్టి తీసుకొచ్చి ఆ మొదటి రాత్రి కాస్త జరిపించు. ఏంటి అర్థమైందా?
అయింది.
లేదా పెళ్లికి ముందు నేను రాసిచ్చిన దస్తావేజులు, పెళ్లికైన మొత్తం ఖర్చులు నువ్వు ఇక్కడ కక్కేయాల్సిందే. ఏంటి వింటున్నావా లేదా నటీ సావిత్రిలో నటించేస్తున్నావా?
అది కాదు అన్నయ్య గారు, మీరు తొందరపడకండి. మా వాడికి కొంచెం జాతకాలు పిచ్చి ఎక్కువ.
ఓహో,
అది నిజమని నమ్మి వాడు పారిపోయి ఉంటాడు.
ఆహా,
వాడు ఎక్కడున్నా సరే వాడికి నచ్చ చెప్పి నేను పట్టి తీసుకొస్తాను కదా, మీరేం భయపడకండి.
విన్నావా? ధైర్యంగా ఉండాలా.
అత్తయ్య, ఆయన త్వరగా తీసుకొచ్చి నా గదిలో ఉంచుతారా?
ఏమ్మా? తప్పకుండా. నా తల్లే, మొగుడంటే ఎంత ప్రేమో.
నా కొండ బంగారం నీకేటే. ఈ చెత్త కబుర్లకేం కానీ ముందు నీ కొడుకును పట్టుకున్న ఆలోచన ఏదో చెయ్యి.
అలాగే, మీరు కూడా రండి అన్నయ్య.
పిల్లనిచ్చుకున్నాను, తప్పుద్దా? వస్తాను, సస్తానా? నువ్వుండు, నువ్వు దా.